నమస్కారం. ఈ రోజు మనం ట్రాలీ సెట్టింగ్ మరియు క్లయింట్ కన్సల్టేషన్ మరియు మేకప్ కొరకు హ్యాండ్లింగ్ గురించి నేర్చుకోబోతున్నాం. ఈ వీడియోలో మనం మేకప్ కొరకు అవసరమైన విషయాలు ఏమిటి, క్లయింట్ కన్సల్టేషన్ అంటే ఏమిటి, క్లయింట్ కన్సల్టేషన్ యొక్క ఉద్దేశం ఏమిటి మరియు క్లయింట్ని హ్యాండిల్ చేయడం కొరకు కొన్ని సూచనలను తెలుసుకోబోతున్నాం. ట్రాలీ సెట్టింగ్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేకప్ చేయడానికి ట్రాలీలో మనకు ఇరవై విభిన్న వస్తువులు అవసరం అవుతాయి. అవి మేకప్ remover, క్లెన్జర్, ఇది మీ ముఖం నుండి అదనపు నూనె, మేకప్ మరియు మురికిని కరిగిస్తుంది. టోనర్, మీరు మీ ముఖాన్ని కడిగిన తర్వాత మీ రంధ్రాలలో చిక్కుకున్న దుమ్ము, ధూళి మలినాలను యొక్క చివరి ఆనవాళ్లను తొలగిస్తుంది. మాయిశ్చరైజర్, ఇది చర్మ సమస్యలు తగ్గిస్తుంది. ప్రతిరోజు మాయిశ్చరైజింగ్ చేయడం వల్ల విపరీతమైన పొడిబారడం లేదా జిడ్డు వచ్చే అవకాశం తగ్గుతుంది. రెండు చర్మానికి హానికరం మరియు మొటిమలు వంటి సాధారణ చర్మ పరిస్థితులను కలిగిస్తాయి. ప్రీబేస్ ప్రీబేస్ ఇది ట్రాన్స్పరెంట్ మాయిశ్చరైజర్, అదనపు విటమిన్ బి మరియు యూవీబీ రక్షణతో కలిగి ఉంటుంది. ఇది చర్మాన్ని రక్షించడానికి మరియు పునాదికి సిద్ధం చేస్తుంది. ఫలితంగా అదనపు మన్నిక వద్ద సమానంగా వర్తించబడుతుంది. న్యూట్రలైజర్, కన్సీలర్ వర్ణ ద్రవ్యాలను దాచడం ద్వారా మరియు ఈ లోపాలను చర్మంలో కలపడం ద్వారా నల్లటి వలయాలు, వయస్సు మచ్చలు, మచ్చలు మరియు మరెన్నో దాచిపెడుతుంది. ఫౌండేషన్ ఫౌండేషన్ అనేది ముఖానికి మరియు మెడకు వర్తించే లిక్విడ్ క్రీమ్ లేదా పౌడర్ మేకప్. ఇది రంగుకు సమానమైన రంగును సృష్టిస్తుంది. ఇది లోపాలను కవర్ చేస్తుంది మరియు కొన్నిసార్లు సహజ స్కిన్ టోన్ను మారుస్తుంది. కొన్ని ఫౌండేషన్లు మరింత క్లిష్టమైన సౌందర్య సాధనాల కోసం మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్, ఆస్ట్రిజెంట్ లేదా బేస్ లేయర్గా కూడా పనిచేస్తాయి. ట్రాన్స్లూసెంట్ పౌడర్ మేకప్ సెట్ చేయడానికి లేదా లుక్ ఫినిష్ చేయడానికి ట్రాన్స్లూసెంట్ పౌడర్ను ఉపయోగిస్తారు. రంగు లేని పౌడర్ కవరేజీని అందించదు లేదా మీ స్కిన్ టోన్ను కూడా ఈవెన్గా చేయదు. ట్రాన్స్లూసెంట్ పౌడర్ మచ్చలు కనిపించే రంధ్రాలు లేదా గరుకుదనం వంటి అసమాన ఆకృతములను మృదువుగా చేయడానికి ట్రాన్స్లూసెంట్ పౌడర్ మంచిది. షిమ్మర్ పౌడర్ చర్మం యొక్క లైట్ హీట్స్ ప్రాంతాలను హైలైట్ చేయడానికి మరియు పెంచడానికి షిమ్మర్ పౌడర్ని ఉపయోగిస్తారు. బ్లషర్ క్లుప్తంగా బ్లషర్ను బుగ్గలకు ఫ్లష్ కలర్ జోడించడానికి ఉపయోగిస్తారు.
టూ వే జెల్ కనురెప్పలపై లేదా లోపలి మూలలో గ్లిటర్ ఐలైనర్ గ్లిటర్ ప్రభావాన్ని వర్తించడానికి ఇది సరైనది. అలాగే ముఖం మీద వాడటానికి కూడా అనువుగా ఉంటుంది. ఐషాడో ఐషాడో అనేది కనురెప్పలకు ప్రధానంగా వర్తించే ఒక సౌందర్య సాధనం. ఇది వివిధ కళ్ళపై దృష్టిని ఆకర్షించడానికి లేదా మరింత ఆకర్షణీయంగా కనిపించేలా చేస్తుంది. కలర్ పిగ్మెంట్ హైలైటర్ కాంతిని ఆకర్షించడం మరియు లోపల నుండి లిఫ్ట్ కోసం స్కిన్ టోన్ను మెరుగుపరచడం మరియు ఎముక నిర్మాణాన్ని పెంచడానికి మరియు లిఫ్ట్ చేయడానికి ఉపయోగించవచ్చు. ఐలైనర్ కనురెప్పలు పచ్చగా కనిపించేలా చేయడానికి, కానీ ఇది కంటి వైపు కూడా దృష్టిని ఆకర్షిస్తుంది మరియు కంటి ఆకారాన్ని పెంచుతుంది లేదా మార్చగలదు. మస్కారా ఎగువ మరియు దిగువ కనురెప్పలను మెరుగుపరచడానికి మస్కారా ఉపయోగించబడుతుంది. లిప్ లైనర్ లిప్ లైనర్లు మీ పెదవులను వివరించడం కంటే ఎక్కువగా ఉపయోగించవచ్చు, ఎందుకంటే అవి అల్ట్రా మ్యాట్, కొన్నిసార్లు మ్యాట్ లిప్స్టిక్ల కంటే ఎక్కువగా కూడా ఉంటాయి. మీరు వాటిని మీ మొత్తం పెదవికి కూడా అప్లై చేసుకోవచ్చు. లిప్స్టిక్ వ్యాక్స్ మరియు ఆయిల్తో తయారైన పెదవులకు రంగు మరియు ఆకృతిని వర్తించడానికి లిప్స్టిక్. లిప్ గ్లాస్ ఒక వ్యక్తి వారి పెదవులకు కొంత రంగు ఉండాలని కోరుకున్నప్పుడు, కానీ తీవ్రమైనది కాకుండా లిప్ గ్లాస్ ఉపయోగించబడుతుంది. Solid lip colour effect. ఇది ట్రాలీ సెట్టింగ్ యొక్క ముగింపు. క్లయింట్ కన్సల్టేషన్ అంటే ఏమిటి అని తదుపరి టాపిక్కు మనం ఇప్పుడు వెళ్దాం. క్లయింట్ కన్సల్టేషన్ అనేది ఒక ప్రత్యేక కార్యక్రమం లేదా ఈవెంట్ కోసం అందమైన మేకప్ లుక్ను కనుగొనాలని చూస్తున్న క్లయింట్లను కలుసుకునే ఒక ప్రక్రియ. క్లయింట్ కోసం మేకప్ లుక్ను కనుగొని వారిని సంతృప్తిపరిచి అందంగా కనిపించేలా చేయడమే దీని ఉద్దేశం. ఇది ట్రయల్ మరియు ఎర్రర్ ద్వారా మీరు క్లయింట్ కోసం విభిన్న రూపాలను ప్రయోగాలు చేయగలిగినప్పుడు కూడా. క్లయింట్ కన్సల్టేషన్ సెషన్ కొరకు కొన్ని సూచనలను మనం ఇప్పుడు చూద్దాం. వన్, విభిన్న ప్రశ్నలు అడగడం ద్వారా క్లయింట్ అవసరాల గురించి ఒక ఆలోచన పొందడానికి ప్రయత్నించండి. ఇలాంటి ప్రశ్నలు: వారు ఏ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు? వారు కోరుకునే లుక్, ఈవెంట్ కోసం వారు ధరించాలనుకుంటున్న దుస్తులు, లేదా అది ఎలాంటి ఫోటోషూట్ మొదలైనవి. కన్సల్టేషన్ రోజున మ్యాగజైన్ నుంచి ఇన్స్పిరేషనల్ ఫోటోలను తీసుకురావాలని మీ క్లయింట్ని ప్రోత్సహించండి. ఈవెంట్కు కనీసం రెండు వారాల ముందు కన్సల్టేషన్ ప్లాన్ చేయండి.
మీరు క్లయింట్తో సమర్థవంతంగా కమ్యూనికేట్ అయ్యేలా చూసుకోండి. వారు నిజాయితీగా కమ్యూనికేట్ చేయగలరని మరియు అది మీ భావాలను గాయపరచదని క్లయింట్ తెలుసుకోవాలి. ఒకవేళ క్లయింట్ ఒక ప్రాధాన్యతను వ్యక్తం చేయనట్లయితే కొన్ని లుక్లతో ప్రయోగాలు చేయండి మరియు క్లయింట్ ప్రతిస్పందనపై నిశితంగా దృష్టి పెట్టండి. అది మీ ఇష్టం వారు సంతోషంగా ఉన్న ఒక రూపాన్ని లేదా లుక్ని కనుగొనడానికి. సెషన్పై కంట్రోల్ తీసుకోండి. మేకప్ గురించి క్లయింట్ సౌకర్యవంతంగా మరియు ఉత్సాహంగా ఉండేలా చూసుకోవాలి. క్లయింట్ కొరకు విభిన్న రూపాలను ప్రయత్నించండి మరియు ప్రయోగాలు చేయండి. తద్వారా ఇది ప్రక్రియలో భాగమని వారు అర్థం చేసుకుంటారు. ఈవెంట్ తేదీని తనిఖీ చేయండి మరియు రెండుసార్లు తనిఖీ చేయండి. తద్వారా ఈవెంట్ రోజున మీకు పుష్కలంగా సమయం ఉంటుంది. ఎలాంటి సర్ప్రైజులు లేకుండా మీ ఫీజును ముందుగా తెలియజేయండి. ఈవెంట్ కోసం మీరు ప్రయాణిస్తున్నట్లయితే ప్రయాణ ఖర్చులు కూడా జోడించండి. క్లయింట్ సంప్రదింపులు ప్రక్రియ కొరకు ఆలోచనలు మరియు సిఫార్సులతో సిద్ధంగా ఉండండి. సరళంగా ఉండండి మరియు మీ క్లయింట్ కోరికలకు అనుగుణంగా మీ సిఫార్సులను సవరించండి. మీరు కోరుకున్నంత సృజనాత్మకంగా ఉండవచ్చు. వారి లుక్ ద్వారా క్లయింట్ను ఆకట్టుకోవడమే మీ లక్ష్యం. కాబట్టి మీ క్లయింట్పై విభిన్న స్టైళ్లు మరియు టెక్నిక్స్ ప్రయత్నించడానికి భయపడవద్దు. కన్సల్టేషన్కి ముందు ప్రతిదీ సిద్ధం చేయండి. మేకప్ ప్రక్రియ సమయంలో మీరు ఏమి చేస్తున్నారనే దాని గురించి మీ క్లయింట్కు ఒక సాధారణ ఆలోచన ఇవ్వండి. వీలైతే మీ క్లయింట్కు మీ సెలూన్లో లేదా ఆమె ఇంటి వద్ద మేకప్ కన్సల్టేషన్ చేసుకునే అవకాశాన్ని కల్పించండి. కొంతమంది క్లయింట్లు పూర్తిగా రెడీ అయినప్పటికీ పూర్తిగా విభిన్నమైన వ్యక్తిగా కనిపించడానికి ఇష్టపడరు. కాబట్టి మీరు ముందుగా అర్థం చేసుకున్నారని నిర్ధారించుకోండి.
సెషన్ చివర్లో మీరు మరియు క్లయింట్ ఇద్దరూ సంతృప్తి చెందారని మీరు ఒక లుక్ని కనుగొనాల్సి ఉంటుంది. ఈవెంట్ రోజున దానిని రీక్రియేట్ చేసే మీ సామర్థ్యంపై కూడా మీరు నమ్మకంగా ఉండాలి. ట్రాలీ సెట్టింగ్ కొరకు అవసరమైన విషయాలు ఏమిటి, క్లయింట్ కన్సల్టేషన్ అంటే ఏమిటి, క్లయింట్ని ఎలా హ్యాండిల్ చేయాలో మీరు అర్థం చేసుకున్నారని నేను ఆశిస్తున్నాను. నేను మిమ్మల్ని మరొక ఆసక్తికరమైన మరియు ఉత్తేజకరమైన వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు ధన్యవాదాలు మరియు గుడ్ బై.